మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో మీకు తెలుసా తెలియాలంటే మీకు నా గురించి తెలియాలి నా పేరు సోమనాథ్ చట్టర్జీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ ఆఫీసర్ని వృత్తిరీత్యా హైదరాబాద్ లో సెటిల్ అయిన బెంగాలీ ఫ్యామిలీ బాధి నాకు సంబంధించి ప్రతి విషయం క్వాలిటీగా ఉండాలనుకుంటాను నీకు క్వాలిటీ కావాలా ప్రాణం కావాలా అంటే క్వాలిటీగా ఉన్నంత కాలమే ప్రాణం కావాలంటాను క్వాలిటీ లేనిది నా కంటికి ఏది కనిపించినా నేను భరించను ఒకరికి ఇంజెక్ట్ చేసిన సిరన్స్ తో ఇంకొకరికి ఎందుకు చేస్తున్నారు సోమనాథ్ చటర్జీ డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ సార్ గుడ్ మార్నింగ్ బాగున్నారా ప్రశ్నలు కాదు సమాధానం కావాలి సార్ ఇద్దరికి సేమ్ ఇంజక్షన్ సార్ బాడీ కాంటాక్ట్ డైరెక్ట్ గా లేదు కదా అందుకని ఇచ్చేశాను సార్ హాస్పిటల్ సీజ్ చేయండి సార్ ఒకళ్ళకి వాడిన సిరంజీ దీనికి హాస్పిటల్ సీజ్ చేయటం అనేది నలుగురు చెప్తే నవ్వుతారు సార్ సార్ బయట అందరూ నన్ను కొంచెం మెట్లాడనుకుంటారు మీరు నాకంటే మెట్లో ఉన్నారే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నారు కదా సార్ ఐదు రూపాయల సిరంజి కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ న్యాయమేనా పోనీ చెప్పండి ఇస్తాను ప్రాణం మీద డబ్బులు సంపాదించడం నీకొచ్చేమో నాకు రాదు క్వాలిటీ లేని ఐదు రూపాయల సిరంజ్ వల్ల ఇన్ఫెక్షన్ ఒక మనిషి ప్రాణం పోతే ఐదు కోట్లు పెట్టి కట్టిన హాస్పిటల్ ప్రాణాన్ని తిరిగి తేగలరా ఇక్కడ పాయింట్ సిరంజ్ కాదు క్వాలిటీ మనిషిలో క్వాలిటీ ఏడిస్తే చేసే పనుల్లో కూడా క్వాలిటీ ఏడుస్తుంది లేకపోతే ఇదిగా ఇలాగే ఏడవలసి ఉంటుంది నీ కొంచెం మెంటల్ అన్నావు కాదు క్వాలిటీ విషయంలో నాకు నీకన్నా కొంచెం ఎక్కువే ఉంది ప్రొఫెషనల్గా ఇంత క్వాలిటీగా ఉండే నేను పర్సనల్ గా ఇంకా క్వాలిటీగా ఉంటాను లీటర్కి యాభై కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే చేతకు నూటికి నూరు మార్కులు తెచ్చుకునే కూతురు మాటకి ఎదురు చెప్పని భార్యతో క్వాలిటీగా బ్రతుకుతున్నాను నా కూతురికి చిన్నప్పటి నుండి క్వాలిటీగా బ్రతకడం నేర్పించాను చదవడంలో క్వాలిటీ తినడంలో క్వాలిటీ ఆఖరికి నిద్రపోవడంలో కూడా క్వాలిటీ వాటర్ బాటిల్ ఇవ్వండి ఇది వాటర్ ప్యాకెట్ కదా వాటర్ బాటిల్ ఇవ్వండి బ్రాండెడ్ లేదా లేదండి అది అది షాప్ చెప్తాను వాటర్ బాటిల్ ఇవ్వండి క్వాలిటీ వెరీ గుడ్ వెరీ గుడ్ ఇది ఇలా క్వాలిటీగా ఉండడం చాదస్తం వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్కడ మాత్రం నాలాగే ఉంటూ నాలాగే బట్టలేసుకుంటూ నాలాగే మాట్లాడుతుంటాడు నా మేనల్లుడు రాహుల్ క్వాలిటీ విషయంలో నా ఆదివారం ఎంటర్టైన్మెంట్ ఆహా ప్రతిభ ఎడ్యుకేషన్ ఆహా ఎలక్ట్రానిక్ డివైస్ ఎస్ఏన్ చదువు మ్యాటర్ తో పాటు మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటది ఏంటి చదవా క్వాలిటీ ఎలా టైం వేస్ట్ చేయరు తెలుసా ఏంటి డైరీ రాస్తున్నావా క్వాలిటీ క్యారీ ఏంట మోత ఏంటి క్వాలిటీ మనుషులు ఉండే ఏరియా ఇది రంగులు వేసుకుని గంజిరెత్తులోకి ఎందుతున్నారు ఎవరా మీరు హోలీ పండే కదా చూడటానికి ఎలా ఉందో తెలుసా పనికి మాలిన అందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది ఏంటి చూడాను మొహానికి రంగు చూడు సైలెంట్ గా బాండి బాబా ఇంటర్ రిజల్ట్స్ వచ్చారా నేను కాల్ చేస్తా ఏమైంది ఏమైపోయా

ఇంతకీ నువ్వు పాస్ అయ్యావా మనకు పాస్ అవ్వడం పాస్ పోసిన తీసి తీసినా పాసే మీ పరిస్థితి చదువుకోర్రా మీరు సంవత్సరం అంతా ఏం చేస్తారా మీరు ఎలాగో తప్పుతారు ఇంటికి వెళ్ళేసరికి బాబుకి అరచ్చి రెడీగా ఉంటాడు అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకుని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు నాన్న వస్తున్నా అవును అమ్మే నాన్న మందు జస్ట్ మందు వేస్తుంది నాన్న కూర్చో నీ ఎంట రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే ఆడు బాగా ఎత్కేసి లేదంటాడేంట్రామరు అనమాట ఏంట్రా ఎక్కడ పోతున్నా అక్కడెక్కడ ఉంటది రేపే దొరుకుతులే మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు ఏడు చే తప్పడండి ఇంటర్నెట్ లో కాకపోతే ఏ దగ్గర ఎత్తకాలి దొరుకుతుగా ఇంకో చోట ఎత్తకాలి ఆ ఉండదా మరి ఇప్పుడు అయిపోయింది అనుకో దొరకం అక్కడ లేదనుకో ఈ ఎత్తుకుతా ఓహో ఇది అంటే మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదో గాని ఏం చెప్పేశాడు ఓహో ఆహా అర్థమైపోయింది అనమాట ఎవరు ఫ్రెండ్స్ లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు అక్కడ పెట్టు ఇక్కడే గొడవ కళ్ళు మూసి తగ్గస పార్టీ చేసుకుందాం అయితే కళ్ళు మూసేయండి ఇప్పుడు ధర కంగారు పడకండి అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో అమ్మా ఇది అంకుల్ అదే అదే బావాడిని వదిలేసి మీరు అందరు పాస్ అయిపోతారా ఏమిటి మీద అసలు మా

పెద్దలే ఈయనరా ఇంటర్ లో నా కొడుకు ఫెయిల్ అయ్యాడు సెంటర్ లో తెలిస్తే పరువు పోయేది నాది ఈ పోయింది తేగల కట్ట తేగల కట్టాబోయ్ మా బాబు కూడా పంచే అవును నీకు అలాగే ఉంటుందిరా పెట్రోల్ డబ్బులు ఉంటే ఆ డబ్బులతో బ్లాక్ లో సినిమాలు లాగే ఉంటాయి బాబా ఎట్లాంటోడే మీకు గానీ ఉంటే నరికి పోగులు పెడతాను అది క్వాలిటీ లేని తండ్రి క్వాలిటీ లేని కొడుకు క్వాలిటీ లేని పెంపకం ఇది ఇలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు అవతారం చూడు చదువుకునే వాటం అనేది నువ్వు నీ జుత్తు చేతిలో ఆ కట్టు అలా గడ్డి పెట్టండి బాబా ఏడు నీ అవతారం చూసుకున్నావా మీద చొక్కా లేకుండా కింద లుంగీ ఎత్తు కట్టుకొని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు తండ్రి నువ్వే ఇలా ఎడితే ఈడికి ఎలా ఎడతాడు బాగా చెప్పారు చూప్ నైన్ నైన్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థౌజండ్ ఇంటర్లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్ లో ఫోటో వేశారు నా కూతురు మై డాటర్ ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏ వెట్టి పెంచేవా కాని మావా పిల్ల కేక అస్సల్ని పోలికే రాలా చిచి చెత్త మనుషులు చెత్త బతుకులు ఖర్చు అంబోతుల తయారై